మన దేశంలో ప్రజాస్వామ్యం కాపాడబడుతున్నది ప్రజల వలన, అది తూట్లు పొడవబడుతూ ఉన్నది ప్రజా పాలకుల వలన. ఇది ఎవరూ కాదనలేని వాస్తవం. ఎన్ని రకాలుగా చట్టాల్ని, న్యాయాల్ని, ధర్మాల్ని ఉల్లంఘించాలో అన్ని రకాలుగా ఉల్లంఘిస్తూ ఉంటారు. ఒక పార్టీ కండువాతో గెలుస్తారు, ఒక గుర్తు మీద ఓట్లు అడుగుతారు, గెలిచిన తర్వాత వేరే పార్టీలోకి జంప్ అయిపోతారు. కనీసంలో కనీసం నైతిక బాధ్యత వహిస్తూ ఆ పదవికి రాజీనామా కూడా చేయరు. తెలంగాణలో చూస్తున్నాం కదా ఏం జరుగుతుందో. అప్పుడు కేసీఆర్, ఇప్పుడు రేవంత్ రెడ్డి, పెద్దగా తేడా ఏమీ లేదు. అయితే ఇప్పుడు ఒక ఆసక్తికరమైన మరో వార్త ఏంటంటే, అక్కడ ప్రతిపక్షమే లేదు ఆ రాష్ట్రంలో. ఏ రాష్ట్రం అంటే అది సిక్కిం. సిక్కింలో మొత్తం 32 సీట్లలో అధికార సిక్కిం క్రాంతికారి మోర్చా ఎస్కేఎం 31 సీట్లు గెలుచుకుంది తాజా ఎన్నికల్లో. అలాగే సిక్కిం డెమోక్రటిక్ ఫ్రంట్ ఒక సీటు గెలుచుకుంది. ఆ గెలిచిన అభ్యర్థి కూడా ఇప్పుడు పార్టీలోకి జంప్ అయిపోయాడు అనమాట, అధికార పార్టీలోకి. రాష్ట్ర అసెంబ్లీలోని 32 సీట్లలో 2019లో 47.03% ఓట్లతో ఎస్కేఎం 17 సీట్లు గెలుచుకుంది. 47.63% ఓట్లు సాధించినప్పటికీ ఎస్డిఎఫ్ 15 సీట్లతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. తాజా ఎన్నికల్లో ఎస్కేఎం ఏకంగా 58.38% ఓట్లు సాధించి 32 సీట్లకు గాను 31 సీట్లు గెలుచుకుంది. ఎస్డిఎఫ్ 20.26% క్షీణతకు చేరుకొని, అంటే చావు తప్పి కన్నులొట్టపోయిన పరిస్థితి అంటారు కదా, అలా ఒక్క సీటును గెలుచుకుంది. ఆ సీట్లో గెలిచినటువంటి ఎమ్మెల్యే టెంజింగ్ నోర్బులాంతా ముఖ్యమంత్రి ప్రేమ్ సింగ్ తమాంగ్ను కలిసి అధికార పక్షంలో చేరిపోయారు. ప్రజాభిప్రాయం, ప్రజలు కోరుకునే వైపే నేను ఉంటాను అని చెప్పేసి ఆయన కవరింగ్ చేసుకున్నారు. సో ఈ మేరకు ఆ రాష్ట్రంలో ఇప్పుడు ప్రతిపక్షమే లేకుండా పోయింది. ఇక వీరు ఏది చెప్తే అదే అన్నట్టు.